హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని, మనం చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ప్రొఫైల్ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్లో తెలియజేయండి. ఈ అమ్మాయి పేరు పావని అండి. ఈమె విజయవాడలో ఉంటారట. ఈమె హైటు 5.5 ఉంటారండి. వెయిట్ అయితే 50 కిలోలు ఉంటారని చెప్తున్నారండి. కలర్ వచ్చేసి ఫుల్ వైట్గా ఉంటారని చెప్తున్నారండి. ఈమె అయితే విజయవాడలోనే ఉంటూ ఒక బ్యాంక్ మేనేజర్గా అయితే పనిచేస్తున్నారని చెప్తున్నారండి. ఈమె పెళ్ళయ్యి 5 సంవత్సరాలు అవుతుందంటండి. ఈమె హస్బెండ్ చనిపోయారట. పెళ్ళి కూడా చేసుకుని ఏ సుఖమో లేదని అంటున్నారండి. పిల్లలు కూడా లేరంటున్నారు. అయితే వీళ్ళు ఒక మంచి అబ్బాయిని వెతికి పెట్టమని అయితే మనకు రిక్వెస్ట్ చేశారండి. ఈవిడకు విజయవాడలో భూమి 20 ఎకరాలు అయితే ఉందట. అలాగే బిజినెస్లు కూడా ఉన్నాయని తెలియజేశారండి. డబ్బు కొరత అయితే ఏమాత్రం లేదని చెప్తున్నారండి. ఈ అమ్మాయికి అయితే ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదని చెప్తున్నారండి. తనను చేసుకునే అబ్బాయికి పిల్లలున్నా పర్వాలేదు అంటున్నారండి. ఎందుకంటే ఈ అమ్మాయికి పిల్లలు లేరు కాబట్టి. అలాగే మీకు తెలిసిన వారు కానీ మీ బంధువులు కానీ ఎవరైనా కానీ ఎవరికైనా ఇష్టమైతే ఈ వీడియోని సెట్ చేయండి. ఈ అమ్మాయిని చేసుకునే అతనైతే 40 సంవత్సరాల లోపే ఉండాలని కోరుకుంటున్నారండి. అలాగే ఈమెనైతే బాగా అర్థం చేసుకుంటూ మంచిగా ఈమెతో జీవితాన్ని సంతోషంగా గడపాలని కోరుకుంటున్నారండి. మీలో ఎవరైనా ఉంటే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే సెండ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching అండి.